నిజామాబాద్ జిల్లా పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను చాలా రోజుల తర్వాత ఈరోజు ఈ నవనాథ పిరమిడ్కి రావడం, ఈ పిరమిడ్ నిర్మాణం ఇంత అద్భుతంగా ఆల్మోస్ట్ ఆల్ 75% కంప్లీట్ అయినందుకు ఈ యొక్క కమిటీని, తర్వాత ఇందులో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న ప్రతి పిరమిడ్ మాస్టర్కు నా కృతజ్ఞతలు, అభినందనలు. నిజంగా చూసిన రోజు నుంచే ఈ గుట్ట పైన ఒక శక్తి క్షేత్రం, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఎన్నో శివాలయం, టెంపుల్, ఇది ఒక గొప్ప శక్తి క్షేత్రం. 360 డిగ్రీస్ ఎటు చూసిన పచ్చటి వాతావరణం, చెరువులతో, ఎటు చూసిన వాటర్తో ఇది ఒక అద్భుతమైన శక్తి క్షేత్రం. మొత్తం తెలంగాణనే కాదు, మొత్తం యావత్ పిఎస్ఎస్ మూమెంట్లో రాబోయే రోజుల్లో ఈ నవనాథ సిద్ధుల పిరమిడ్కు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒకటే చిన్న బాధాకరం ఏంటంటే వర్క్ రాత్రి పగలు జరగాలి, కొన్ని కారణాలతో తోటి ఆగిపోయిందని తెలుసుకోవడం జరిగింది. దయచేసి మొత్తం జిల్లా మాస్టర్స్ అందరికీ నా మనవి ఏంటంటే అతి త్వరలో 24 గంటలు అందరు కలిసి 24 గంటలు వర్క్ చేసి ఈ పిరమిడ్ను మొత్తం యావత్ ప్రజానికానికి మనం దీన్ని ఇనాగరేషన్ చేయాలి. ఎందుకంటే ఇంత గొప్ప క్షేత్రాలు, పత్రిజీ గారి కలలు కన్న ఈ క్షేత్రం ఒక్కరోజు ఒక గంట ఆలస్యమైన మనం పొరపాటు చేసిన వాళ్ళు అవుతాం. దయచేసి మీరు అందరూ కూర్చొని ఐకమత్యంగా ఇప్పుడే ఏమేమి వర్క్ చేయాలని ఒక లిస్ట్ రాసాం, సాయి కృష్ణారెడ్డి దగ్గర ఉంది. ఆ లిస్ట్ ప్రకారం మీరు మీటింగ్ పెట్టుకొని అతి త్వరలో కంప్లీట్ చేసి దీన్ని గొప్పగా చరిత్రలో నిలిచిపోయే విధంగా దీనికి ప్రాణప్రతిష్ఠ చేత ఇనాగరేట్ చేసుకుందాం. Masters, thank you, thank you.